కానా? ఓ, అఖిలపన్నా.
ఓయ్, ఏమే?
ఇక్కడ రా. పేపర్ పక్కన పెట్టు.
పేపర్ చదువుకుంటాను.
కాదు, ఉండు చెప్తే కదా.
ఆ.
ఇప్పుడు ఒకటి గుర్తుకు రాలే నాకు ఈ సమస్య. ఈ ఐడియా రాలే, చెప్పాలా.
ఆ.
మన చంద్రబాబు అడిగితే ఆయన తిట్టి పంపించిన, ఆయనకి సమాధానం దొరికిందో లేదో తెలియదు నాకు.
ఆ. నువ్వు తిక్లోడు ఏంది, ఏం సమాధానం ఏ పేట పెట్టుకుంటావు?
అట్లా అను మంచిదేనా ఇక్కడ రా.
ఆ.
ఇప్పుడు అమ్మా నాన్న నుంచి బిడ్డలు దూరం అవ్వాలన్నా, అన్నదమ్ముల నుంచి అమ్మ నాన్న దూరం అవ్వాలన్నా, ప్రతి ఒక్క ఇంట్లో కూడా వాళ్ళు అవుతావా వీళ్ళు అవుతావా, అన్న అవుతావా తమ్ముడు అవుతావా ఉంటున్నా. సమస్య ఏమది?
తిక్లోడైనా మంచి ప్రశ్న వేస్తున్నావయ్యా నువ్వు.
నా ఏం తిక్కులోనన్నా అదే అది ఎట్లా అని.
Very simple.
ఎట్లా? ఏం సమస్య? ఎందుకు చెప్తాను ఇట్లా?
వెరీ సింపుల్ అయ్యా.
దాని పేరే సింపులా?
సింపుల్ కాదు, దానికి పరిష్కారము సింపుల్గా ఉంది.
ఆ? చెప్పు, అది ఎట్లా చెప్పు. ఎవరునా?
రా.
ఎవరు?
నువ్వే.
Oh my God.
బా, అంతేనా?
అంతే.
అంటే దీని అందరికీ కారణము
ఏయ్! బయట చేస్తే నువ్వు ఉండవు, నేను ఉండవు.
ఎలా?
ఇంటికి పోలేవు నువ్వు, నువ్వు పోలేవు, నేను పోలేను.
అంత పవర్ వాళ్ళు?
అంత పవర్ వాళ్ళు.
వాళ్ళు?
ఆ?
ఓయమ్మా.
ఏందనుకోండి.
అందుకే మామ చెప్పు, నేను తిట్టి పంపించా మామ.
మనసులో పెట్టుకో అందుకే.
అయ్యో, అందుకే మామ కూడా భయపడినాడు పో.
మరి తిక్లోడైనా మంచి ప్రశ్న వేసినావు, నేను మంచి సమాధానం ఇచ్చినాను. అర్థం చేసుకున్నావు కదా?
ఆ.
అండర్స్టాండ్ చేసుకున్నావు కదా? అండర్స్టాండ్ అయిందిగా?
అయింది. పైసనా?
ఓకే ఓకే, భద్రమా.
ఆ. నీట్లో పెట్టు, నీట్లో.
అయ్యో స్వామి, వీనికేమో చెప్పేసినాను కానీ వీడు తిక్కలా అంటున్నాడే. వీడు ఆడ ఎవరు చెప్తే యా తగలు పెట్టేసి యాడ కొంపలు ముగుతాయేమోలే, యా కొంపలు నాశనం అయిపోతాయేమో. ఏ రా రా స్వామి, రా రా స్వామి, రా రా రా. అయ్యో, ఎక్కడ వెళ్ళిపోతాడు? రా రా రా. అయ్యో.